హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. పూర్వం మణిపురం అనే రాజ్యాన్ని వీరవర్మ అనే రాజు పరిపాలించేవాడు. వీరవర్మకు లేక లేక పుట్టిన కొడుకు సుశాంతుడు. సుశాంతుడికి 20 ఏళ్లు వచ్చేటప్పటికి వీరవర్మ బాగా వృద్ధుడైపోయాడు. అతడు తన కొడుకుకు వివాహం జరిపించి రాజ్యాన్ని అప్పగించి తాను విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన స్నేహితుడైన రత్నగిరి రాజు కూతురు మధులత తన కొడుకుకు అన్ని విధాలా తగినదని అనుకుంటాడు. మధులత చిత్రపటాన్ని తెప్పించి సుశాంతుడిని పిలిచి ఆ చిత్రపటాన్ని ఇచ్చి తనకు త్వరలోనే రాజుగా పట్టాభిషేకం చేస్తానని, ఆ రోజే వివాహం కూడా చేయాలని నిర్ణయించుకున్నానని మధులత గురించి తన అభిప్రాయాన్ని చెప్పమని అడుగుతాడు. సుశాంతుడు మధులత చిత్రపటాన్ని తీసుకుని మరుసటి రోజు తన అభిప్రాయాన్ని చెబుతానని అంటాడు. ఆ రోజు రాత్రి సుశాంతుడి కలలో బంగారపు ఛాయ రంగులో కలువరేకులాంటి కళ్లతో అపురూపమైన లావణ్యంతో ఒక అమ్మాయి కనిపిస్తుంది. వెంటనే మెలకువ వచ్చిన సుశాంతుడికి ఆ రాత్రంతా నిద్రపట్టలేదు. తన కలలో వచ్చిన అందాల రాశి తప్పకుండా ఉంటుందని, ఎలాగైనా తనను వెతికి పట్టుకుని తననే వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు తండ్రితో సుశాంతుడు తాను పట్టాభిషిక్తుడు అయ్యే ముందు కొన్ని రోజులు దేశాటన చేసి వస్తానని, దేశం పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుంటే తనకు రాజ్యపాలన చేయటానికి సులువు అవుతుందని చెబుతాడు. ఇది విన్న వీరవర్మ సంతోషించి అతడిని పంపుతాడు. సుశాంతుడు సామాన్యమైన దుస్తులు ధరించి గుర్రాన్ని ఎక్కి తన కలలో కనిపించిన స్త్రీ కోసం వెతుకుతూ వెళ్ళాడు. సుశాంతుడు ఎన్నో ప్రాంతాలు తిరిగాడు. అక్కడక్కడ సత్రాల్లో బస చేస్తూ అక్కడ యజమానులను, బాటసారులను తన కలలో కనిపించిన స్త్రీ గుర్తులు చెబుతూ అలాంటి స్త్రీ ఎక్కడైనా కనిపించిందా అని అడుగుతాడు. అడిగిన వాళ్ళందరూ అలాంటి అమ్మాయి గురించి విననైనా వినలేదని అంటారు. అలా సుశాంతుడు తన కలలో కనిపించిన స్త్రీ కోసం 2 నెలలు వెతికాడు. రాను రాను సుశాంతుడికి ప్రయాణం విసుగని అనిపించింది. సరైన తిండి, నిద్ర, విశ్రాంతి లేకపోవడంతో శరీరం చిక్కి నీరసపడిపోయాడు సుశాంతుడు. ఒకరోజు మధ్యాహ్నం ఎండలో ప్రయాణిస్తూ ఒక నదీ తీరంలో కాసేపు విశ్రాంతి తీసుకుందామని గుర్రాన్ని మేతకు వదిలి తాను చెట్టు నీడన కూర్చున్నాడు. బాగా అలసిపోయి ఉండటంతో నిద్రలోనికి జారుకుంటాడు. తరువాత లేచి చూస్తే అతడి గుర్రం కనిపించదు. చుట్టుపక్కల గుర్రం కోసం వెతుక్కుంటూ చెరువు గట్టు మీద కూర్చుని ఒక అమ్మాయి చేపలకు వలలు వేస్తూ ఉండడం చూస్తాడు. ఆ పిల్ల వద్దకు వెళ్ళి గుర్రం ఏదైనా ఒకటి ఇటు రావడం చూసావా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న ఆ అమ్మాయి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. ఆ పిల్లను చూడగానే సుశాంతుడు ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే తను వెతుకుతున్న తన స్వప్నసుందరి ఆ అమ్మాయే. వెంటనే ఆ పిల్లతో, నేను అన్వేషిస్తున్న నా స్వప్నసుందరివి నువ్వే. నీకోసం మూలమూలలా వెతుకుతున్నాను. ఎన్నో ప్రాంతాలు చుట్టాను. చివరికి ఇక్కడ దొరికావు. నాతో పాటు రా, మనిద్దరం వివాహం చేసుకుందాం అని అంటాడు.
ఆ మాటలు విన్న ఆ పిల్ల బెదిరిపోయి గాలాన్ని అక్కడే వదిలి అక్కడ్నుంచి లేచి పరిగెత్తింది. ఆ పిల్లనే వెంబడించాడు సుశాంతుడు. ఆ పిల్ల పరిగెత్తుకుని వెళ్ళి పక్కనే ఉన్న ఒక గుడిసెలోకి వెళ్ళిపోతుంది. సుశాంతుడు కూడా ఆ గుడిసె వద్దకు వస్తాడు. ఇంతలో ఒక వృద్ధుడు గుడిసె లోపల నుంచి బయటికి వచ్చి, నువ్వేనా మా అమ్మాయిని, నా కలల సుందరివి నువ్వే, నాతో పాటు రా, పెళ్లి చేసుకుందాం అని అడిగింది. ఇంతకు ఎవరు నువ్వు? ఏ ఊరికి చెందినవాడివి? నీ తల్లిదండ్రులు ఎవరు? అలా అడగటం మర్యాద అనిపించుకుంటుందా? నువ్వెవరివో చెప్పు అని అడుగుతాడు. ఇది విన్న సుశాంతుడు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనయ్యి, నేను ఒక మూర్ఖుణ్ణి అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తరువాత తన రాజ్యానికి వెళ్ళి మధులతను పెళ్లి చేసుకుని పట్టాభిషిక్తుడు అవుతాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, సుశాంతుడి ప్రవర్తన చూస్తుంటే మూర్ఖంగా లేదా? తన కలలో కనిపించిన సౌందర్యవతి కోసం అన్ని చోట్లా తిరిగి చివరికి ఆ కన్య కనిపించగానే ఎందుకలా తిరిగి వెళ్ళిపోయాడు? ఆ వృద్ధుడికి తన గురించి చెప్పి ఉంటే సంతోషంగా పెళ్లి చేసి ఉండేవాడు కదా. సుశాంతుడు ఎందుకంత మూర్ఖంగా ప్రవర్తించాడు? మతి భ్రమించి అలా వెళ్ళిపోయాడా అని అడుగుతాడు. దానికి విక్రమార్కుడు, సుశాంతుడు మూర్ఖుడు కాదు, అతడికి మతి భ్రమించలేదు. అలాగని అతడు గొప్ప జ్ఞాని అని కూడా అనటానికి లేదు. ఎందుకంటే కలలో కనిపించిన స్త్రీ అందచందాలకు ముగ్ధుడై తనను పెళ్లి చేసుకోవాలని తన కోసం వెతకటం అవివేకం. ఒక సామాన్య పేదవాడు తన కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చిన వాణ్ణి ఎన్నో వివరాలు అడిగాడు. తన పేరేంటని, ఊరేంటని, తల్లిదండ్రులు ఎవరని అడిగాడు. అలాంటిది ఒక యువరాజు అయ్యుండి, రాజ్యానికి కాబోయే రాజు అయ్యుండి కేవలం అందం కోసం ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అది మూర్ఖత్వమే అవుతుంది. అందుకే అతడికి తానెవరో చెప్పడం ఇష్టం లేక ఒక మూర్ఖుణ్ణి అని సమాధానమిచ్చాడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.